సూర్యాపేట జిల్లా కేంద్రంలోని స్థానిక ఎంవీఎన్ భవనంలో జరిగిన గొర్రెల మేకల పెంపకదారుల సంఘం జీఎంపీఎస్ జిల్లా కమిటీ సమావేశం సంఘం జిల్లా అధ్యక్షులు కండెం లింగయ్య అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన కార్యదర్శి వీరబోయిన రవి మాట్లాడారు.
సూర్యాపేట జిల్లా కేంద్రంలోని స్థానిక ఎంవీఎన్ భవన్లో జరిగిన గొర్రెల మేకల పెంపకదారుల సంఘం జీఎంపీఎస్ జిల్లా కమిటీ సమావేశం సంఘం జిల్లా అధ్యక్షులు కడం లింగయ్య అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన కార్యదర్శి వీరబోయిన రవి మాట్లాడుతూ, గత రాష్ట్ర ప్రభుత్వం గొల్ల కురుమలకు గొర్రెల పంపిణీ కార్యక్రమం రెండు వేల పదిహేడు చేపట్టి కోటీశ్వర్లను చేస్తామని చెప్పి ఏడు సంవత్సరాల నుండి గొర్రెల పంపిణీ పూర్తి చేయలేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. అందులో అనేక అక్రమాలు జరిగినవని అన్నారు. ఇప్పటికే రాష్ట్రంలో ఒక్కొక్కరు నలభై మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు డీడీలు కట్టి చాలా రోజులుగా ఎదురు చూస్తున్నారని, congress ప్రభుత్వం ఎన్నికల ముందు మేనిఫెస్టోలో పెట్టినట్టుగా వంద రోజుల్లో రెండు లక్షల రూపాయలు పెట్టి గొర్రెలను పంపిణీ చేస్తామని హామీ ఇచ్చిన ప్రకారం చేయాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం గొర్రెల పంపిణీపై స్పష్టమైన హామీ ఇవ్వకుండా వారు తీసిన డీడీల డబ్బులు తిరిగి ఇవ్వడం సరికాదన్నారు. డీడీలు తీసిన వారందరికీ గొర్రెలకు బదులుగా నగదు బదిలీ చేసి గొల్ల కురుమలను ఆదుకోవాలని కోరారు. గొర్రెలు పంపిణీలో అనేక అక్రమాలు జరిగాయని పూర్తి స్థాయిలో విచారణ జరిపి అక్రమార్కులపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, మా గొల్ల కురుమలకు న్యాయం చేయాలని, లేకుంటే సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు నిర్వహిస్తామని వారు ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు కడం లింగయ్య, ఉపాధ్యక్షులు చింతల లింగయ్య, కె సాంబయ్య, శ్రీనివాస్, కోడి ఎల్లయ్య యాదవ్, లింగయ్య, పుల్లయ్య తదితరులు పాల్గొన్నారు.